సర్దార్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా ఈ యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నాం. నిన్న కరీంనగర్ కూడా చేసినాం, ఈరోజు సిరిసిల్లలో కూడా ఇంత బ్రహ్మాండంగా మనం చేసుకుంటా ఉన్నాం. భారతదేశము ఐక్యతగా ఉంచాలని చెప్పి సర్దార్ పటేల్ యొక్క ఆలోచనలను, ఆశయాలను, వారి త్యాగాలను రాబోయే తరాలు మర్చిపోతున్న ఉద్దేశంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తున్నాం. అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మనం, దానివల్ల దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం మనం. భారతదేశ ఐక్యతను తెలుసుకోవడం. ఇవాళ కుటుంబం ఉంటుంది, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఆ విభేదాలను మన పక్కనున్న వాళ్ళు ఏం చేస్తారో దానికి అనుకూలంగా మార్చుకొని దాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని కుటుంబాన్ని విభజించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో ఉన్న విభేదాలు పక్క వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటారు. కాబట్టి ఇవాళ భారతదేశం ఐక్యత లేకుంటే పక్కనున్న పాకిస్తాను, పక్కనున్న బంగ్లాదేశ్ ఇవాళ వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఈ దేశ ఐక్యత ఐక్యతను ఇంకా దెబ్బతీసి దేశాన్ని, దేశంలో విధ్వంసాలు, దేశం యొక్క అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇలా దేశంలో అదే జరగబోతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఐక్యత ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ యూనిటీ మార్చ్ మనం నిర్వహిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం ఒకటే, రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ నిర్మించాలని చెప్పి ఒక ఆలోచనతో వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని ఇప్పుడు దేశంలో ఉన్న పరిస్థితి వల్ల అన్ని రంగాల్లో ఈ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఆర్థిక రంగంలో కానీ, టెక్నాలజీ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పక్కనున్న దేశాలు దాన్ని ఓర్వలేక, దాన్ని జీర్ణించుకోలేక ఈ దేశంలో అంతర్గత భద్రతా విషయంలో విభేదాలు సృష్టించి అంతర్గత భద్రత విషయంలో శాంతి భద్రత సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం లేదు. మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కానీ, దేశంలో జరుగుతున్న పరిణామాలు కానీ, వీటన్నిటికీ కారణం పక్కకున్న పాకిస్తాన్ దేశం. ఇవన్నీ జీర్ణించుకోలేకపోతున్నాయి. ఇలా అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి అమెరికా కానీ, జపాన్ కానీ ఈ దేశంలోని యువతకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రాధాన్యత ఇస్తుంది. వాళ్ళు మన యొక్క కెపాసిటీ మనకు తెలుసుకున్న తర్వాత. కాబట్టి ఇవాళ అన్ని రంగాలు ఉత్పత్తుల విషయంలో కూడా మనము ఎగుమతులు చేసుకునే స్థాయి నుంచి, దిగుమతులు చేసుకునే స్థాయి నుంచి ఎగుమతులు చేసే స్థాయికి వచ్చి మన ఉత్పత్తులు కూడా మనమే పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. మరి నాలుగో స్థానానికి ఆర్థిక ప్రభుత్వం నాలుగో స్థానానికి వస్తాం. ఇవన్నీ చూసినాకనే ఆంక్షలు విధిస్తున్నారు భారతదేశంలో, ట్యాక్సులు వేస్తున్నారు. అగ్ర దేశాలు కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే అగ్రరాజ్యాల స్థాయికి మనం ఎదిగినాం కాబట్టి కొత్త కొత్త ఆలోచనతో, కొత్త కొత్త ఉరవడంతో. కానీ ఈ పరిస్థితిలో ఇంకా మనం ముందుకు సాగాలంటే మనం ఐక్యతగా ముందుకోవాలని చెప్పి ఒక ఆలోచన.
వాళ్ళు చాలా మంది ఇలా పాశ్చాత్య అమెరికా ఇలా పాశ్చాత్య సంస్కృతి రూపంలో మన దగ్గరకు వస్తున్నది, పాకిస్తాన్ ఉగ్రవాద రూపంలో మన ముందుకు వస్తున్నది. వీటన్నిటిని తట్టుకొని మన సనాతన ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాలు, మన కుటుంబ వ్యవస్థ అనేటువంటి ఆలోచనతో మనం ముందుకు పోవాలి. ఇవాళ మన బలం ఈ దేశంలో ఈ మట్టే మనకు బలం, భారతదేశ ఐక్యతకి మట్టే మనకు బలం, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడమే మన బలం. మనం మన సంస్కృతి సాంప్రదాయాలను రక్షించుకోవడమే, కాపాడుకోవడమే ఈ దేశానికి ఉన్న బలం, అద్దెప్ప వేరే లేదు. కాబట్టి ఇటువంటి విషయంలో మనం అన్ని మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలని, మన ఆచార వ్యవహారాలను మనం కాపాడుకుంటూనే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ముందుకు కావాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాద యొక్క వాళ్ళ వలలో పడి వాళ్ళ చాలా మంది మన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కార్పొరేట్ కల్చర్ పేరుతోని డ్రగ్స్ కు, పబ్స్ కు అలవాటు పడి వాళ్ళ మన జీవితాలను నాశనం చేసుకునే పరిస్థితి వచ్చింది. దేశంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల మంది ఈ డ్రగ్స్ బారిన, గంజాయి బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నారంటే డ్రగ్స్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. నా పాత బస్తీలో కూడా ఒక అమ్మాయి, పదిహేను సంవత్సరాల అమ్మాయి, చిన్న చిన్న చాక్లెట్స్ ఇచ్చి అమ్మాయిని డ్రగ్స్ అడిక్ట్ చేసి వాళ్ళ అమ్మాయి పరిస్థితి జూనియర్ హౌస్ లో ఉంది, వాళ్ళ హోమ్ లో ఉంది. వాళ్ళ ఆ అమ్మాయి సాయంత్రం అయిందంటే వాళ్ళ పేరెంట్స్ కొరకడము, పేరెంట్స్ కొట్టడము, ఇంట్లో టీవీలు పలగొట్టడము, వాళ్ళ ఆ డ్రగ్స్ లేకుంటే అమ్మాయి బతికే పరిస్థితి లేదు. అమ్మాయి వయసు ఎంత అంటే పదిహేను సంవత్సరాలు. పూర్తిగా మైనర్ అమ్మాయిలని టార్గెట్ చేసి వాళ్ళ డ్రగ్స్ కు అలవాటు చేసే పరిస్థితి వచ్చిందంటే దీని నుంచి మనం ఏ విధంగా కాపాడుకోగలము అనే విషయాన్ని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఫ్యాషన్ కాదు, మన జీవితం నాశనమైన పరిస్థితి. కాబట్టి అందుకే నషాముక్త భారత్ చేయాలని చెప్పి ఆ సంకల్పంతో మనం అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం మనం. మరి ఈ పరిస్థితిలో దీనికి ఏకైక మార్గం సర్దార్ పటేల్. సర్దార్ పటేల్ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరా సర్దార్ పటేల్ ఈ దేశాన్ని ఐక్యత చేయాలనే ఆలోచన లేకుంటే, సర్దార్ పటేల్ తన సర్వస్వాన్ని దేశాన్ని త్యాగం చేసిన విషయాన్ని మనం గుర్తించకుంటే, ఆ రోజు సర్దార్ పటేల్ లేకుంటే మన దేశం ఏది మరో పాకిస్తాన్ గా మారేది, పాకిస్తాన్ లో కలిసేది. ఇలా ఈ తెలంగాణ స్వతంత్ర రాజ్యంగా ఉంటే ఒక శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మాదిరిగా అడుక్కునే పరిస్థితి వచ్చేది. ఐదు వందల అరవై సంవత్సరాలను ఒకే ఒకే జెండా మీద తీసుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఒక ఉక్కు మనిషి సర్దార్ పటేల్. ఆ రోజు నిజాం కూడా ఈ తెలంగాణను తెలంగాణను పాకిస్తాన్ లో కలపాలని చెప్పి, లేకుంటే ఇస్లామిక్ రాజ్యంగా చేయాలని చెప్పి ఆ రోజు నిజాం కుట్రలు అంటే, తెలంగాణ స్వతంత్ర రాజ్యంగా ఉంటే భారతమాత కడుపులో ఒక క్యాన్సర్ గడ్డ లాంటిదని చెప్పి భావించి ఇలా ఆపరేషన్ పోలో పేరుతోని పోలీస్ యాక్షన్ తీసుకొని తీసుకుంటామని వార్నింగ్.